వెల్కమ్ టు మై ఛానల్ దిస్ ఇస్ కాకానీ మ్యాథ్స్ వెల్ ఈరోజు మనం టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి రియల్ నెంబర్స్లోని రూట్ టు ఈజ్ ఇర్రేషనల్ నెంబర్ అని ఎలా చూపించడం నేర్చుకుందాం ఫస్ట్ కెన్ సే నెంబర్స్ ఆర్ టూ టైప్స్ ఈ రియల్ నెంబర్స్ యూ హావ్ ద టూ టైప్స్ నెంబర్స్ ఫస్ట్ వన్ ఇస్ ద రేషనల్ నెంబర్ సెకండ్ ఇస్ ద ఇర్రేషనల్ నెంబర్స్ సో ఇక్కడ నేను రూట్ టూని ఇర్రేషన్ చూపించాలి కాబట్టి నేనేం చేస్తానంటే రూట్ టు ఈజ్ రేషనల్ నేను తీసుకుంటాను సో రూట్ టూ ఈస్ ద నాట్ రేషనల్ అని చెప్తాం అనమాట అంటే రూట్ టూ అనేది రేషనల్ నెంబర్ కాదు అంటే అయ్యి అప్పుడు ఈ రేషనల్ అవుతుంది అనమాట సో వాట్ ఐ కెన్ డూ ఐ కెన్ టైట్ రూట్ టు ద రెషనల్ నెంబర్ దట్ అంటే మనం అనుకుంటున్నాం అనమాట ఎజ్యూమ్ దట్ రూట్ ఇస్ ఈ రేషనల్ నెంబర్ सो इन नैन रूट टू ने रेस्टर का बट्टी वाट देसीक फाम इज देस्टर नंबर सो द बेसीक फाम इज रूट टू ईक्वल टू ए बै बी हिर् यू कैन सी ए काम बी बिलांग्स टू इंटीजर्स अंड बी इज नाट ईक्वल टू जीरो अंड वेरी वेरी इंपारटेंट पॉइंट इज ए काम बी आर को प्रेम नंबर ए काम बी आर को प्रेम अंत ए काम बी की উমটি কারণ উম বি ড হ্যা দ কমন ফ্যাটার আদর দো রাই কে ঐ কে রি এর দিচ্ হ্যাঁ সাইড বি వీకెన్సీ ఏ స్క్వేర్ మీన్స్ ఈ రూట్ టు హోల్ స్క్వేర్ ఇంటూ బీ స్క్వేర్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ఈక్వల్ టు స్క్వేర్ అండ్ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ బీ స్క్వేర్ వీకెన్సీ హియర్ ఏ స్క్వేర్ ఈక్వల్ టు ఇంటూ బీ స్క్వేర్ ఇది ఎలా ఉంది మనకి సో సిక్స్ ఈక్వల్ టు టూ ఇంటూ త్రీ అనుకుంటే ఈ సిక్స్ అనే నెంబరు టూ టైం లో త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది అంటే ఏంటి సిక్స్ అనేటువంటి నెంబర్ని టూ అనే నెంబరు క్యాన్సిల్ చేస్తుంది అలా క్యాన్సిల్ చేస్తుంది కాబట్టి టూ సిక్స్కి ఏమవుతుంది ఫ్యాక్టర్ అవుతుంది అలాగే ఈ ఏ స్కేరీ అనే నెంబరు టూ టేబుల్లో హౌన్ ఇన్సర్ క్యాన్సిల్ అయింది బీస్కెట్ నుంచి క్యాన్సిల్ అవుతుంది అనమాట అలా క్యాన్సిల్ అయితే టూ అనేది ఏ స్కరీకి ఏమైంది ఫ్యాక్టర్ అవుతుంది సో వాట్ కెన్ సే ఏ ఈజ్ డివిజబుల్ బై టూ అంటే ఏ స్కేర్ ఏంటంటే టూ ఏం చేస్తుంది డివైడ్ చేస్తుంది అనమాట సో వాట్ వీ కెన్ రైట్ టూ డివైడ్స్ ఏ స్కేర్ దెన్ వాట్ కెన్ సే డివైడ్ చేస్తుంది కాబట్టి టూ ఏడానికి సో వాట్ వీకెన్సే టూ అనేది ఏకేమవుతుంది ఫ్యాక్టర్ అవుతుంది సో టూ ఈజ్ ఫ్యాక్టర్ ఆఫ్ అంటే ఏ అనే నెంబరు టూ టేబుల్లో క్యాన్సల్ అవుతుంది అనమాట ఇన్సల్ క్యాన్సిల్ అయ్యింది సో ఐ కెన్ థింక్ ఏ ఈక్వల్ టు ఏ అనే నెంబరు టూ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది అనుకున్నా నేను సో వాట్ కెన్ సే ఏ ఈక్వల్ టు రాసుకున్నాను సో సిట్ ఐ హియర్ ఏ ఈక్వల్ టు అని వచ్చింది నాకు సో ఈక్వల్ టు అయితే సైడ్స్ सो वट इज द स्क्वेर ए स्क्वेर टू स्क्वेज दी इज दी स्क्वे सो ए स्वयर ईक्वल फोर्क वी क्या ए स्वयर ईक्वल टू टू बी स्क्वे दिन क्वेश्चन वन अम क्वेश्चन वी के ए स्वयर ईक्वल टू टू बी स्क्वे इन द्लेस आफ ए स्क्न रेट या दू बी स्क्वे इप्ड न स्वेयर प्लेस टू बी स्वेर रास्कन रईट या टू बी स्क्वेक्वल टू फोर् इंट सी स्वेर कैंसल सो अंट बी स्क्त विकास बी स्क्स बी सो बात ये कैसे ये टू आने नंबर इसके लिए डिवाइड होते हैं अलग ही टू बीन कोड़ा डिवाइड होते हैं सो बात ये कैसे अंदर बी आने नंबर चुटिया होते हैं फैक्टर होते हैं ना मार्टा टू इज़ फैक्टर ऑफ़ ऑफ़ बी सो बात ये कैसे ये टू इज़ फैक्टर ऑफ़ ये और टू इज़ फैक्टर ऑ మనం ఎటువంటి కామన్ ఫ్యాక్టర్ లేదు బట్ వాట్ కెన్ హీ హావ్ ఇక్కడ మనకి ఏకాస్ ద కామన్ ఫ్యాక్టర్గా వచ్చిందనమాట సో మనం అనుకున్నటువంటి విషయం ఎలా ఉంది విరుద్ధంగా ఉంది అనమాట సో దిస్ ఈస్ ద కా అంటే విరుద్ధంగా ఉంది సో విరుద్ధంగా ఎందుకు వచ్చింది నెక్స్ట్ కెనెక్ట్ హియర్ వృద్ధింగ్ ఎందుకు వచ్చింది మనం ఏమనుకున్నాం దట్ యూ కెన్ థింక్ రుట్ ఈస్ ద రేషనల్ నెంబర్ బికాస్ అవర్ రాంగ్ ఎసూమ్ మనం రాంగ్ ఎజ్యూమ్ చేయటం వల్ల మన కాన్స్ వచ్చిందనమాట బికాస్ అవర్ వర్నింగ్ షిఫ్ట్ మనం అనుకున్న రూట్ 2 ఇస్ ద రేషనల్ నెంబర్ అనుకున్నాం సోదేమైంది ఇప్పుడు తప్పు అనమాట సో వాట్ వి కెన్ సే రూట్ 2 ఇస్ నాట్ రేషనల్ నెంబర్ సో రూట్ ఇస్ ద నాట్ రేషనల్ సో రూట్ 2 అనేది నంబర్ రేషనల్ కాకపోతే ఇంకేమవుతుంది అవుతుంది రూట్ 2 ఇస్ ద ఇర్రేషనల్ నెంబర్ అవుతుంది అన్నమాట సో వాట్ వి కెన్ సే So you can say as root two is irrational number. So this is the proof of the root two is irrational number. So thank you all of you. Make you connection like Please share type and share and share. please subscribe. Thank you Now we can see the example file. रूट थ्री अलग अच्छा रूट थ्री रेस सो इन नैन रूट थ्री ने रेस्ट नाबी वी कैन ऐस रूट थ्री इक्वल टू ए बै बी सो हियर वी कैन सी ए कॉमा बी आर द ए कॉमा बी बिलोंग्स टू इंटीजर्स एंड बी इज नॉट इक्वल टू जीरो कॉमा ए कॉमा बी आर को प्राइम्स So what we can say? रूट थ्री टू दी डूर्विजन सो रूट थ्री इंटक् स्वेयर टू

इन हर वन पॉइंट वाट बी नो पी इज ए प्राइम नंबर पी डिवेड्स ए स्केर देन पी डिवेड्स ए सो वी कैन राइट थ्री डिवेड्स ए स्केर सो वी कैन राइट एज थ्री डिवेड्स ए देन वाट वी कैन से थ्री इज फैक्टर ऑफ ए थ्री इज फैक्टर ऑफ ए देन वाट वी कैन से थ्री इज द फैक्टर ऑफ ए मींस वी हैव द ए इन थ्री टेबल सो ए 3 into 3. So I can multiply 3, 3 times. We can get here. Here, C is the integer. Now I have A equal to 3C is there. I can take A equal to 3C. I can I again do the squaring on both sides. So what is that? A means a square that is equal to three c square. A square equal to three square means nine is nine under square. So what we can say? Here you can see the a square is there, a square equal to nine c square. Here we can see what we know a square equal to three b square. I can take this as the equation one. From one what we can say a square equal to three b square now, in the place of a square. I can write the three b square. So what we can get? थ्री बी स्क्वेर ईक्वल टू नाइन सी स्क्वेर सो थ्री वन सो थ्री थ्री स्क्वेर राइट नो व्हाट वी हैव बी स्क्वेर ईक्वल टू थ्री इनटू सी स्क्वेर आई कैन ब्रिंग द ब्रिंग द थ्री टू द लेफ्ट हैंड साइड व्हाट वी कैन गेट बी स्क्वेर बाय थ्री ईक्वल टू सी स्क्वेर नो व्हाट वी कैन से बी स्क्वेर इज डिविजिबल बाय थ्री सो व्हाट वी कैन B squared that means three divides the B also from till one point two. Then what we can say three is factor of B. you can see here A is factor of three is factor of A, three is factor of B. Then what we can say three is common factor of ఏకామాబి బట్ వాట్ దిన ఏకాంబి అత కో ఫ్రెండ్స్ అంటే ఏకామాబికి వన్ తప్ప ఎటువంటి కారణాంకం లేదు మనకి ఇక్కడే వచ్చింది త్రీ అనేది ఏకి బిక్ కారణాంకం అవుతుంది సో రెండు ఎలాగనే మనకి విరుద్ధంగా ఉంది ఇస్ ద కాంట్రాడిక్ట్ దెన్ వాట్ దిస్ దిస్ ఈజ్ కాంట్రాడిక్షన్ ఎందుకు మనమేం తీసుకున్నాం కోఫరెన్స్ అవుతుంది అక్కడ కాదని తెలిసింది ఎందుకంటే విరుద్ధంగా వచ్చింది అయ్యా అంటే ద్వారా వి కెన్ థింక్ వి థింక్ అస్్యూమ్ దట్ √3 ఇస్ ద రేషనల్ నంబర్ సో దిస్ ఇస్ ద రాంగ్ దెన్ వాట్ వి కెన్ సే అవర్ అస్సమ్షన్ ఇస్ రాంగ్ వాట్ ఇస్ ద అస్సమ్షన్ మనం అనుకున్న త్రీ ఇస్ ద రేషనల్ నంబర్ బట్ వాట్ వి కెన్ సే నాట్ రేషనల్ నంబర్

Thank you all of If you like the video, please like, share and subscribe. Thank you all